2004 నుంచి ఎవరైతే ఉపాధ్యాయులు నియామకమయ్యారో నియామకమైన ఉపాధ్యాయులందరూ ఇవాళ సిపిఎస్ విధానంలో ఉన్నారు. మరి సిపిఎస్ విధానాన్ని రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించే దిశగా ఇవాళ ప్రభుత్వాలు ముందుకు రావాలని చెప్పేసి కోరుతా ఉన్నాము. మరి రెగ్యులర్ డిఈఓలు ఇవాళ మా జిల్లా పరిస్థితి చూసినట్టయితే కనీసం రెగ్యులర్ డిఈఓ లేదు. నిన్న మొన్న చూస్తే అనేక జిల్లాల్లో కూడా రెగ్యులర్ డిఈఓలు లేని పరిస్థితి. మరి విద్యారంగాన్ని గనక ఇవాళ మనము ఇప్పుడున్న ప్రభుత్వాలకు నిజంగా చిత్తశుద్ధి ఉండి విద్యారంగాన్ని అభివృద్ధి చేయాలి అనే ఆలోచన ఉంటే ఖచ్చితంగా రెగ్యులర్ ఎంఈఓలు కానివ్వండి, డిఈఓలు కానివ్వండి, డిప్యూటీ ఈఓలు కానివ్వండి, ప్రతి అధికారులు కూడా రెగ్యులర్ అధికారులను వెంటనే ప్రమోషన్ల ద్వారా కానీ నియామకం చేయాలని చెప్పేసి ఇవాళ యూఎస్పీటీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. మరి చీకటి జీవో 317 చీకటి జీవో ద్వారా రాత్రికి రాత్రే గత ప్రభుత్వము చీకటి జీవో ద్వారా ఉద్యోగులను తీసుకొచ్చి వేరే జిల్లాల్లో వేసింది. స్థానికత ఆధారంగా పోరాడి తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రంలో ఇవాళ మా జిల్లా మాది అని చెప్పేసి ఇవాళ పోరాటం చేయాల్సిన దౌర్భాగ్యపు పరిస్థితిని ఇవాళ గత ప్రభుత్వం కల్పించింది. ఇవాళ పోరాటం చేసిన ఫలితంగానే మేనిఫెస్టోలో ఇవాళ ప్రధాన అంశంగా ఇవాళ 317 సమస్యను చేర్చడం అనేది జరిగింది. మరి 317 సమస్యను ఇవాళ తీర్చడానికి ప్రభుత్వాలు ఎందుకు ఆలోచించట్లేదు? ఒక్క రాత్రిలో తీసుకొచ్చారు కదా, మళ్ళీ ఒక్క రాత్రిలో మా ఉద్యోగులందరినీ వారి వారి సొంత జిల్లాలకు పంపించాలని చెప్పేసి ఇవాళ డిమాండ్ చేస్తా ఉన్నాము. రాష్ట్రంలో ఇలా అనేక సమస్యలు, ఇవాళ గురుకులాల కులాల పేరుతో గురుకులాలు పెట్టారు. ఓటు బ్యాంకు వ్యవహారంతో ప్రభుత్వం పన్నాగాలు పన్నుతా ఉంది. ఎక్కడ గురుకులాలు చూసినా మౌలిక వసతులు లేక ఉపాధ్యాయులు ఇబ్బంది పడుతున్న పరిస్థితి కనబడతా ఉంది. మరి అలాంటి పరిస్థితులలో ఖచ్చితంగా ప్రభుత్వాలు స్పందించి, నిన్న మొన్న చూసాం అక్కడక్కడ అంటే ఫుడ్ పాయిజన్ అని చెప్పేసి, ఫుడ్ పాయిజన్ కి బాధ్యులు ఉపాధ్యాయులు కారు, ప్రభుత్వాలే ప్రధాన బాధ్యత వహించాల్సి వస్తుంది అని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాము. మరి వాళ్ళ రెగ్యులర్ అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ వ్యవస్థలో ఉన్న ఉద్యోగులందరికీ కూడా మాకు ఎలాగైతే సెలవులు ఉన్నాయో అలాంటి సెలవులు అందరికీ వర్తింపజేయాలని చెప్పేసి ఒకటి ఈ ప్రభుత్వానికి చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాము. ఇప్పటికైనా ఈ ప్రభుత్వాలు వెంటనే స్పందించకపోతే ఖచ్చితంగా 25వ తేదీ ఆగస్టు 25వ తేదీన వేలాదిగా ఉపాధ్యాయులను తరలిస్తామని చెప్పేసి, భవిష్యత్తులో మళ్ళీ అసెంబ్లీ ముట్టడి లాంటి కార్యక్రమాలకు కూడా మేము సిద్ధమవుతామని చెప్పేసి, మా సమస్యలు పరిష్కరించుకునే వరకు పోరాటాన్ని వెనక్కి తగ్గేది లేదని చెప్పేసి ఇవాళ యూఎస్పీసీగా డిమాండ్ చేస్తా ఉన్నాము. మరి మా ద్వారా మా ఉపాధ్యాయుల సమస్యలు ఇవాళ ప్రభుత్వ విద్యారంగంలో బళ్ళు బాగు కోసం మా ఉపాధ్యాయులందరూ కూడా పాఠశాలల్ని బలోపేతం చేసుకునే దిశగా మొన్న బడిబాటల టైంలో చూసినట్టయితే వేలాదిగా ఉపాధ్యాయులని వాళ్ళు అడ్మిషన్స్ చేసుకోవడం జరిగింది ప్రభుత్వ ఉపాధ్యాయులు. మరి మొన్నటి ఫలితాల్లో చూసినట్టయితే ప్రభుత్వ పాఠశాల విద్యార్థులదే పై చేయి. ఇవాళ అన్ని రకాల విద్యారంగంలో మరి ఇంత కష్టపడుతూ మంచి నాణ్యమైన విద్యను అన్ని యాజమాన్యాల్లో ఇవాళ జీతాలతో సంబంధం లేకుండా తక్కువ ఎక్కువ జీతాలు అయినప్పటికీ కూడా పనిచేస్తున్న తరుణంలో మరి వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా వెంటనే ఈ సమస్యల పట్ల స్పందించాలి. మరి కేజీబీవీ, మరి ఎస్ఎస్ఏ ఉద్యోగులు, మరి సిఆర్టీ వీళ్ళందరూ కూడా చూసినట్టయితే మొన్న తమ న్యాయమైన డిమాండ్ల కోసం, అంటే బాధ్యతాయుతంగా పనిచేస్తూ హక్కుల కోసం పోరాడుతూ న్యాయమైన డిమాండ్ల కోసం ధర్నా చేయడం అనేది జరిగింది. ధర్నా వేతనాన్ని వెంటనే చెల్లించాలని చెప్పేసి కూడా యూఎస్పీసీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం మిత్రులారా. మా ద్వారా, మీ ద్వారా మరి ఈ సమాజానికి, ఉపాధ్యాయులకు మా సమస్యలన్నింటినీ తెలియజేయాలి.